పర్సనల్ ప్రాబ్లం ఏందో కూర్చోన్నాం మేడం అంటే రాకూడదు ఆఫీసుల్లోకి, ఎందుకు వస్తారు, ఎవరు చెప్పినారు, మా పేర్లంతా బయట పెడదామని వచ్చినారా, మా జాబులంతా తీయాలని వచ్చినారా మీరు అని. మేడం నా పేరు రాజేశ్వరి మేడం, మాది పలమనేరు, ఇక్కడే మేడం ఉండేది టౌన్లోనే, పరార్ పరాశక్తి. ఇక్కడ ఆయన పేరు జయంతి మేడం మనసు, R P madam Vimala, Vimala R P madam. బెదిరిస్తున్నారు madam, ఇక్కడ ఉండకూడదు మీరు అనేసి. చాలా అమౌంట్ లాస్ అయిపోయినాం మేడం మేము. వాళ్ళు మాకు ఫోన్లకు రెస్పాన్స్ కావడం లేదు. మీ అమౌంట్ మీకు ఇస్తాము అని చెప్తారే కానీ ఫోన్ పదిసార్లు ఫోన్ చేసినా ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మేము ఏం చేయాలో తెలియదు. ఇంట్లో ఇంకా బయట వచ్చేసినాం మేడం మేము. తాళి బట్టుతో సహా మెల్ల ఏమీ లేవు మేడం. కావాలంటే మీడియా ముందు కూడా బయట పెట్టి చూపించేస్తాను మేడం. నేను మొత్తం పెట్టేస్తున్నాను మేడం, నిలువంత బంగారు లేదు నా దగ్గర. నమ్మినాం మేడం, మేడం చాలా నమ్మినాం మేడం. ఆర్పీలు కాదు మేడం, మాకు లక్షలు లక్షలు బ్యాంకుల్లో లక్షలు లక్షలు తీయిస్తున్నారు మేడం. మమ్మల్ని అట్లా వాళ్ళు మనకు సహాయం చేస్తున్నారు అని అనుకున్నాం మేడం మేము. ఇట్లా బాధ పెడతారు మమ్మల్ని, ఇట్లా ఈదులు లెక్క లాగుతారని మాకు తెలియదు కదా మేడం. మనల్ని నమ్మి బ్యాంకులో ముందర పడి లక్షలు
ఈడ మాట్లాడమ్మా, మాట్లాడమ్మా, మా రండి మా.
ఆర్పి మేడం వాళ్ళు కలిసి మా దగ్గర అదేదో DAAI యాప్ అనేది డౌన్లోడ్ చేపించి మనీ టూ ల్యాక్స్ వరకు సార్ మేము చేరింది కాకుండా మీరు మెంబర్స్ని చేర్పించండి, మీకు కూడా బాగుంటుంది, మిమ్మల్ని మేనేజర్లు చేస్తారు, దీంట్లో మీరు మెంబర్లు అయినారంటే మీకు కూడా డబ్బు వస్తుంది, మీరు కూడా సంపాదించుకుంటారు, మీ పిల్లలు బాగుంటారు అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇది యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఏం మేడం ఇది అంటే మండే ఫోన్ చేసి అడిగితే మీరు నెట్ సర్వర్లు డౌన్లు ఉన్నాయమ్మా, బ్యాంకులవి పడుతుంది, డబ్బులు పడుతుంది, ఖచ్చితంగా మాది గ్యారంటీ పడుతుంది అని చెప్పి ఇప్పుడు మేము టూ త్రీ డేస్ ఇంకా కాల్ చేసి మాట్లాడిస్తా అంటే వాళ్ళు ఏమంటా అన్నారంటే మేము చేయమన్నామా మిమ్మల్ని అనేసి అడిగినారు. ఇదే ఆఫీస్లో బయట కూర్చోబెట్టి చేసినారు.
నిన్న బయట కూర్చోంటే కూర్చోవద్దండి, రావద్దండి ఆఫీస్లోకి.
మున్సిపల్ ఆఫీస్లో బయట పార్క్లో కూర్చోబెట్టి ఇక్కడ కూర్చోబెట్టి మా దగ్గర యాప్లు ఓపెన్ చేపించినారు సార్. నేను ఇదే ఆఫీస్ దగ్గర బయట కూర్చొని ఓపెన్ చేసిన. ఎందుకు నమ్మినానంటే సంఘమిత్రాలు అంటే ఇంత ఇంత నమ్మకంగా ఉన్నారు కదా మనకి, ఇన్ని ఏళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఇంత చదువుకొని ఉంటేనే కదా ఇంతవరకు వచ్చి ఉంటారు అనే ఒక నమ్మకంతో సార్ మేము ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు వచ్చి ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండేది బండి మొత్తం ఒక టూ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేసేసినాను సార్. నేను ఇన్వెస్ట్ చేయను కాదు, మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చిందన్న మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినాడు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట వదిలేసినారు.
అంతా ఇంట్లో ఇంకా బయట ఉన్నాం సార్, ఇంక ఇండ్లకు పోయే పని కూడా లేదు.
ఉండమ్మా, నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను.
రాత్రంతా పక్కింట్లో ఉన్నాము.
ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. National Human Rights Justice Movement నుంచి చిత్తూరు నగ్మా హెడ్ ఆఫీస్ పిడి మేడం గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకొని మండే వాళ్ళ టీముని పలమనేరుకి పంపిస్తున్నారు. ఈ నలభై రెండు ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్క ఆర్పీ కింద ఉండే గ్రూపులకి పిలిపించి ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి దీనికి ఎంతమంది ఈ గ్రూప్ ఈ డై యాప్ ద్వారా బాధ్యతలు వహించినారో ఆర్పీలు, వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకొని దీనికి National Human Rights Justice Movement తరఫు నుంచి ఇక్కడ ఉన్న మహిళలకు ఎటువంటి ఆపద వచ్చినా మేము ముందు ఉండి వాళ్ళకి సహకరిస్తామనేసి నేను అంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీస్కి వచ్చి మహిళలు నేను కలిపి వీళ్ళకి ఒక కంప్లీట్ పత్రాన్ని అందజేస్తున్నామండి. వస్తారమ్మా, టీం పంపిస్తారు, మీరేం భయపడతారమ్మా.
సహాయం చేయబడింది అని చెప్పండి.
National Human Rights Justice Movement నుంచి స్టేట్ ప్రెసిడెంట్ ముబారక్ మాట్లాడుతున్నానండి. పలమనేరు నియోజకవర్గంలో ఈ డై యాప్కి నలభై రెండు మంది ఆర్పీలు పలమనేరులో ఉండగా దీనికి ముప్పై తొమ్మిది మంది బాధ్యత వహించారు. ప్రజల నుంచి డబ్బులు యాప్ ద్వారా వేపించి ప్రజలను మోసం చేశారండి. దీనికి మేము చిత్తూరు మెగ్మా ఆఫీసు మెప్మా ఆఫీసు ఆఫీసర్ గారితో మాట్లాడి ఈరోజు వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళు సోమవారం రోజు వాళ్ళ టీంను పంపించి పలమనేరుకి దీనికి ఎన్క్వైరీ తీసుకొని వాళ్ళు ప్రజలకు న్యాయం చేస్తారని అన్నారండి. ఇదే నమస్తే అండి.
లేదు, మేము మీ పేర్లంతా చెప్పినామని మాత్రం మమ్మల్ని తిట్టినారు కదా. ఇప్పుడు మమ్మల్ని ఇంట్లో నుండి తరిమేసినారు. అప్పుడు మాత్రం కమిషన్లకు ఆశపడి మీరు ముందరకు వచ్చి చెయ్యండి, మీకు డబ్బులు వస్తుంది, పేదోళ్ళు సంపాదించుకోండి అని అప్పుడు చెప్పినారు. ఇప్పుడు వేలకు వేలు కోల్పోయి, లక్షలు కోల్పోయి, దెబ్బలు తినేసి పిల్లల్ని వేసుకొని రోడ్డు మీద పడినాం. ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తాన్నారా? లేదే. మేము మోసపోయినాం, మేమే నాలుగైదు లక్షలు కట్టినాం, పది లక్షలు కట్టినాం అని చెప్తాన్నారే అడిగితే, ఇప్పుడు రండి, మీరు కూడా మోసపోయినారు కదా, వచ్చి పది మంది లేక వచ్చి చెప్పండి, మీకు కూడా న్యాయం జరుగుతుంది. కానీ మీరు గమ్మున ఇంట్లో కూర్చొని మేము ఇట్లా వచ్చి రోడ్ల మీద కూర్చొని అడుక్కుంటా అన్నామే. మాకు కనీసము ఇప్పుడు బస్ ఛార్జీకి వచ్చేకి పిల్లలవి పిల్లల ఉండీలు కోసేసి పదులు ఇరవైలు రూపాయలు రెండు రూపాయలు జా జమ చేసుకొని నేను ఇంత దూరం వచ్చినాను. చిత్తూరుకు పోయేసి మా ఆయన కొట్టి తరిమేసి ఇక్కడికి వచ్చేదానికి ఉండీలో ఉండే డబ్బులు పదులు ఐదులు వన్ రూపీలు అంతా జ జమ చేసుకొని ఇంత దూరం వచ్చినా నేను. నాకేమన్నా న్యాయం చేస్తా అన్నారా? ఎవ్వరూ రావట్లేదే. నిన్న వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చేసి వచ్చినా నేను.
ఏంటి?
ఇక్కడ ఆఫీస్ దగ్గర కూర్చో అన్నాం, మేదేదో పని మీద కూర్చో అంటే ఆ లంచ్ కూర్చోవద్దు అని అడుగుతుంది మమ్మల్ని. ఇప్పుడు వచ్చి మాట్లాడమన్నాడు, వచ్చినాం కదా, ఇప్పుడు అదే పనిగా వచ్చినాం.
కనీసము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర
ఇంతవరకు పేర్లు బయట పెట్టకుండా మాట్లాడుతాండా. ఇది మొదలుకొని ఇంకా పేర్లు బయట పెడితే ఒక ఆడదా కూడా వదలు, ఖచ్చితంగా కొట్టి ఇంకా స్టేషన్ లెక్క ఈడ్చుకొని పోతాను. మర్యాదగా వచ్చి మాకు న్యాయాలు చేయండి.
చూడండి, ఇప్పుడు మీరందరూ మేము చెప్పిన విషయాన్ని బట్టి ఏదేదో వాగుతున్నారు. అట్లా కాకుండా యాప్ ఎట్లా డౌన్లోడ్ చేయడం కూడా తెలీదు. అదన్నీ మీరేం చేసినారు, యాప్ ఇలా డౌన్లోడ్ చేసుకోవాలి కానీ చెప్పినారు.
ఒక సెకండ్.
కానీ ఆర్పీలు సిబ్బంది అంటున్నారు కదా, ఆర్పీలు కూడా మీరు కూడా మోసపోయినారు కదా. మోసపోయింటే మీరు కూడా ముందుకు రాండి, వచ్చి మాట్లాడండి. అదే విధంగా ఏమంటే ప్రతి ఒక్కరూ ఆర్పీల వల్లే మేము యాప్లో వచ్చినాం అంటున్నారు కదా, మోసపోయింటారు. ఇప్పుడు ఇంకోటి ఏమంటే మోసపోయినారు నవ్వుకుంటున్నారు కదా, ఆ పొజిషన్లో మీరు ఉన్నా కూడా ఇంకోరు చూసి మిమ్మల్ని చూసి నవ్వు నవ్వుతారు, అందరూ నవ్వుతారు. కాబట్టి మీరు దయచేసి ఎక్కడున్నా ముందుకొచ్చి మాట్లాడి, ఈ ట్యాక్స్ కూడా దాంట్లో కట్ అవుతుంది.
ట్యాక్స్
ఆ ట్యాక్స్ కూడా ఎందువల్ల కట్ అవుతుంది మీకు కూడా తెలుసు. మాకు చెప్పింది ఏమి, నేరుగా దీనికి రిజిస్ట్రేషన్ ఉంది, దీనికి సర్టిఫికెట్లు ఉంది, దీనికి ఐడి కార్డులు ఉంది, V level manager, one manager, two manager అనుకుని దానికి టీం బెనిఫిట్లు కూడా చూసుకున్నారు. అదంతా ఇప్పుడు ముందుకు వచ్చి చెప్పండి. ఇప్పుడు రాజేషే దానికి కారకుడు, బాధితుడు కదా.
లెవెల్స్ కూడా కొంచెం గమనించాలి. ఈ అబ్బాయి పేరు కమర్. లేటెస్ట్గా చెప్పాలంటే ఈ అబ్బాయి కల్కి మూవీ తీసుకున్నాడంట ఈ అమౌంట్తోనే, మన హార్డ్ అండ్ మనీతో ఆయన తీసుకున్నాడంట.
అట్లే ఆ మూడు సినిమాలు
మళ్ళా తర్వాత ఈ అబ్బాయి చెప్పడం కొన్ని లెటర్స్ ఉన్నాయి, అది షేర్ హోల్డర్ అనేసి దానిలో దానిలో మన ఇండియన్ ఎంబలం ఉంది, చూపిస్తాను మీకు ఉండండి.
అదే లెటర్ చూపించు.
ఈడ ఇండియన్ ఎంబలం సింబల్ ఉంది. ఈ ఈ సింబల్ చూపించి ఈ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఈ సింబల్ అది అట్లని చెప్పి చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ నమ్మించినాడు ఈ అబ్బాయి.
సెంట్రల్ గవర్నమెంట్
ప్లస్ మెయిన్గా లేడీస్ని టార్గెట్ చేసినాడు. అదేదో గిఫ్ట్స్ కూడా కొన్నాడంట, అది కూడా పెడతాను. Thank you boss for gifting me అనేసి.
చూపిండి కా, ఇదో ఇదో ప్రతి ఒక్కరి దగ్గర ఉంది అది.
నైట్ ట్వెల్వ్ వరకు మెసేజ్ చేసినాడు ఒక అన్న నాకు.
జూమ్ చేయండి ఈ మ్యాటర్, జూమ్ చేయండి ఈ thank you boss for gifting,
నేను కూడా WhatsApp లోనే ఉన్నా.
ఉంది కా.
ఈ మ్యాటర్ జూమ్ చేయండి. ఈ matter thank you boss for gifting అని ఆ కమార్ పెట్టినాడు. ఇది క్వశ్చన్ చేసిన దానికి ఫోన్ చేసి తిట్టినాడు.
అమ్మ చంద్రకళ,
ఫస్ట్ అమౌంట్ పెట్టేటప్పుడు.
ఊసు బాగా కాదమ్మా, ఊసు బాగా కాదులే.
చంద్రకళ,
మా పిన్ని కొడుకు ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి లాగా.
హలో.
వేలకు ఆశపడి మూడు వేలు వస్తుందని ఆశపడి కమిషన్లు తిన్నారే లంచం మొన్న లంచా కొడుకులారా, రాన్రా ఈ పొద్దు మా ముందరికి. కమిషన్లు బాగా దింగి తిని కూర్చోన్నారు. ఎక్కడా లేకుండా ఏమీ లేకుండా పంచాయతీ మేము మీదిలో వచ్చి ఇండ్లు వాకిలు వదిలేసి మొగుళ్ళు బిడ్డలు వదిలేసి ఇదో ఈ మాదిరి మా గోష్ఠ ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో మా వెనక కూడా చూడండి. ఈ గోష్ఠ ప్రతి ఒక్క ఆడదాని ఉసురు తగులుతుంది, బాగుపడరు, మీ బిడ్డలకు తగులుతుంది. మర్యాదగా వచ్చి స్పందించండి, రాండి, మా అమౌంట్లు మాకు ఇవ్వండి. ఈ అమ్మాయి ఒక్కటే కాదు, నేను నాలుగున్నర సంవత్సరం పాపను వదిలేసి మా ఇంటానికి భయపడి దాంకొని ఉన్నాను. ఇన్ని రోజులు మాట్లాడకూడదు అనుకున్నాను, ఈ రోజు మాట్లాడతాను. నా ఎట్లా ఆడవాళ్ళు ఇంకెంతమంది పెట్టినారో ఏమో, అందరూ రాండి దయచేసి. దాంకొని ఉంటే మనకు పని కాదు, పబ్లిక్లో పడదాం. తినేసి దాంకొని లంచా కొడుకులు లంచముండ్లు దాంకొని ఉన్నారు, మనకెందుకు భయము? మనం ఎవరి సొత్తు ముంచలేదు, మన చెవులను ముక్కులను అన్ని దుడ్లు అన్నీ పోగొట్టుకున్నాం. కాబట్టి దయచేసి రాండి, అందరూ రాండి. ప్రపంచానికే తెల్ని మన గోడు, ఏదో వచ్చేది ఏదో పేమెంట్ డబ్బులు ఏదో వస్తుంది మనకి, అందరూ రాండి అమ్మా. అందరికీ నమస్కరించి చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్క ఆడది వచ్చి ఇక్కడ స్పందించండి. మేము పోరానట్లు మీరు కూడా వచ్చినారంటే అందరూ స్పందిస్తారు, ప్రతి ఒక్కరూ మనకి హెల్ప్ చేస్తారు. దయచేసి రాండి.